హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఫ్రెండ్స్తో కలిపి హోటల్కి వచ్చాము, కడప మండి బిర్యానీకి. ఈ హోటల్ ఎక్కడుందంటే మట్టి పెద్ద పులి బొమ్మ దగ్గర, రెండో గాంధీ బొమ్మ దగ్గర అయితే ఈ హోటల్ ఉంది. మొత్తం పెద్ద సోఫా వేశారు కదా కూర్చోనికి, చాలా బాగుంటుంది ప్లేస్ కూడా. వెయిటర్ వచ్చాడు ఇప్పుడే, అయ్యో స్టార్టర్స్ ఇచ్చాడు, ఎర్రగడ్డలు వేసి దాని మీద ఏదో పొడి వేసి వెళ్ళిపోయాడు. మేమైతే చికెన్ ఆర్డర్ ఇచ్చాము, మండి బిర్యానీ ఆర్డర్ చేసాము. అప్పుడే వచ్చి పెట్టారు మాకు, సర్వ్ చేస్తున్నాడు. క్వాంటిటీ చూడండి ఎంత ఉందో, ఫుల్ గిన్నె నిండాకు చికెన్ కూడా బయటికి వచ్చేసింది. దానిపైన కాజు అయితే ఎక్కువ ఉంది. మా ఫ్రెండ్ అయితే మటన్ వేసాడు, మటన్లో కూడా కాజు బాగా వేశారు. ప్లేట్లు ఏవో తెచ్చాడు, వాటర్ కూడా బాగున్నాయి. పెరుగు చట్నీ, షార్వా, పుదీనా అంతా బాగా ఇచ్చాడు. మొత్తం అంతా చిట్టి ముత్యాలు. స్పెషల్ మండి బిర్యానీ అంట ఇది, అందుకే ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. మా ఫ్రెండ్ మటన్ కూడా చాలా బాగుందని చెప్పాడు. మీరు కూడా ఎప్పుడన్నా కడపకు వస్తే ఖచ్చితంగా టేస్ట్ చేసి చూడండి, చాలా సూపర్ ఉంది. రైస్ కూడా చాలా బాగుంది. ఫుల్ అయితే తినలేకపోయాము, మిగిలిందంతా పార్సల్ చేసి బయట ఉండే వాళ్ళకైతే ఇచ్చేసాము. చికెన్ అయితే మెత్తగా చాలా బాగుంది, బోన్లెస్ అంతా. చూడండి ఫుల్ గిన్నె, రైస్ కూడా చాలా టేస్ట్ అయితే బాగా ఉంది. దాని కాస్ట్ కూడా చూడండి ఒక్కొక్కటి. మొత్తం స్టార్టర్స్ గీటర్స్ అన్నీ చాలా బాగున్నాయి. మేము తినిన ఐటెం అయితే 260 రూపీస్ చికెన్ బిర్యానీ. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. మీరు కూడా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. అడ్రస్ అయితే మెన్షన్ చేస్తున్నాను చూడండి. తెలియని వాళ్ళైతే ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళే అడ్రస్ చెప్తారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మిగిలిందంతా పార్సల్ అన్నీ కట్టించుకొని వెళ్ళిపోయాము. లాస్ట్ బిల్ అయితే 1200 పైన అయిపోయింది. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.